అందరికీ నమస్కారం. ఈ మంత్రాలు చాలా పవర్ఫుల్. రోజు చదువుకుంటే అన్ని కష్టాలు దూరం. మనిషి జీవితంలో ఒడిదుడుకులు సహజం. అయితే కొన్ని మంత్రాలను నిత్యం చదువుకుంటే కొండంత ధైర్యం కలుగుతుంది. జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, అనుకున్నది సాధిస్తారు. ఓం నమః శివాయ. ఈ మంత్రాన్ని చదువుకుంటే జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. శివుడికి అంకితమిచ్చే మంత్రం ఇది. ఈ మంత్రాన్ని రోజు జపిస్తే ఏ నెగిటివ్ ఎనర్జీ ఈ దగ్గరికి కూడా రాలేదు. ఓం గం గణపతాయ నమః. సకల విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడికి అంకితం ఈ మంత్రం. ఈ మంత్రాన్ని రోజు పఠిస్తే జీవితంలో ఎదురవుతున్న సమస్యలు, ఒడిదుడుకులు దూరం అవుతాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విఘ్నేశ్వరుడి ఆశీస్సులు పొందుతారు. ఓం భూర్భువస్సువ తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. గాయత్రి మంత్రం. అన్ని మంత్రాల్లోకెల్లా ఈ మంత్రం చాలా శక్తివంతమైనది అని విశ్వసిస్తారు. ఈ మంత్రాన్ని రోజు చదువుకుంటే మనసులో ప్రశాంతత లభిస్తుంది. ఆధ్యాత్మిక మార్గం వైపు నడుస్తారు. మెదడు ప్రకాశవంతం అవుతుంది. జీవితంలో అనుకున్నది సాధిస్తారు. ఓ మహాసరస్వతి నమః. సరస్వతీ మాతకు అంకితం ఈ మంత్రం. ఈ మంత్రాన్ని రోజు పఠిస్తే చదువులో రాణిస్తారు. అనుకున్న రంగంలో విజయం సాధిస్తారు. మరీ ముఖ్యంగా విద్యార్థులకు ఈ మంత్రం కొండంత అండగా నిలుస్తుందని అంటూ ఉంటారు. ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని జపిస్తే హనుమంతుడు మనకి ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. ఏ పనినైనా మనం ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో చేయగలుగుతాము. అలా జీవితంలో అనుకున్నది సాధిస్తాము. చదువు శత్రువులతో పోరాడి గెలిచేందుకు ఈ మంత్రాన్ని రోజు జపించాలి. Thank you for watching.